Hi, hello, how are you? Welcome to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు నేను క్యాప్సికమ్తో stuffed capsicum చేసి చూపిస్తున్నానండి. చాలా ఈజీ అండి, టేస్టీగా కూడా ఉంటుంది. ఎంతో రుచికరమైన ఈ stuffed capsicum recipe చూసే ముందు మరి నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారా? అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకవేళ మీకు ఈ రెసిపీ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరి ఈ capsicum recipe చేయడానికి మనకు కావలసినవి చాలా సింపుల్ అండి. మన ఇంటిలో ఉన్న వస్తువులతోనే మనం చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇక్కడ నేను క్యాప్సికమ్ని 250 గ్రామ్స్ అనేది తీసుకున్నానండి. ఈ షిమ్లా మిర్చిని శుభ్రంగా బాగా కడిగేసి తొడిమెతోనే తీసుకోవాలండి. ఇప్పుడు మనం ఈ షిమ్లా మిర్చిలో స్టఫ్ అనేది చేస్తున్నాం కనుక ఇప్పుడు లోపల స్టఫింగ్ని పెట్టడానికి పైన ఉన్న తొడిమిని చక్కగా ఈ విధంగా చాకుతో అనేది కట్ చేయాలండి. అంటే పక్కన ఎక్కడన్నా బ్రేక్ లేకుండా ఈ విధంగా తొడిమి చుట్టుపక్కల చాకుతో ఈ విధంగానే పైన తొడిమిని తీసి పడేసి లోపల ఉన్న దానిని కొంచెం చాకుతో ఇలాగంటే లోపల ఉన్నవంతా బయటకు వచ్చేస్తుందండి. ఈ విధంగా మనం స్పేస్ అనేది క్రియేట్ చేసుకోవాలి మనం చేసిన స్టఫ్ అనేది పెట్టడానికి. ఇంకొకటి చేసి చూపిస్తున్నానండి, చూడండి. ఈ విధంగా నీట్గా క్లీన్గా కూడా మనం పైన ఉన్న తొడిమిని తీసేయవచ్చండి. ఈ విధంగా చాకుతో నెమ్మదిగా చుట్టుపక్కల మనం కొంచెం చాకుతో కట్ చేస్తూ ఉండాలండి. కట్ ఎక్కువ పదును పెడితే తొందరగా పక్క నుంచి ముక్కలైపోతుంది. చూడండి, ఈ విధంగా చేస్తే తొడుము అనేది చాలా ఈజీగా వచ్చేస్తుంది. లోపల స్టఫ్ పెట్టడానికి స్పేస్ కూడా చక్కగా క్రియేట్ అయింది, చూసారు కదా. ఈ విధంగా ఒక్కొక్క షిమ్లా మిర్చిని మనం పైన తొడిమిని తీసేసి స్టఫ్ పెట్టడానికి స్పేస్ అనేది ఈ విధంగా క్రియేట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా చేసినవన్నిటిని పక్కన పెట్టేసి ఇప్పుడు స్టఫ్ కోసం ఏమి యూజ్ చేస్తున్నామో చూపిస్తున్నాను. నేను ఒక 2 ఆనియన్స్ని సన్నగా కట్ చేసి వేసానండి. తర్వాత ఒక టమాటాని కూడా నేను సన్నగా కట్ చేసి వేసానండి. తర్వాత శనగపిండిని 2 స్పూన్స్ అనేది నేను వేస్తున్నానండి. ఒకవేళ కావాలంటే ఎక్కువైనా శనగపిండిని వేసుకోవచ్చు. తర్వాత సాల్ట్ అనేది టేస్ట్ ప్రకారం మనం వేసుకోవాలి. తరువాత కారాన్ని ఒక 2 స్పూన్స్ అనేది వేస్తున్నానండి. కారం వేసినా పర్వాలేదండి, ఎందుకంటే షిమ్లా మిర్చి అనేది కారంగా ఉండదు కనుక. తరువాత జీలకర్రని ఒక స్పూన్ అనేది మనం వేసుకోవాలి. తరువాత జీలకర్ర పొడిని ఒక స్పూన్ వేసానండి. తర్వాత అమ్చూర్ పౌడర్ని హాఫ్ స్పూన్ అనేది వేసానండి. అమ్చూర్ పౌడర్ వేయడం వలన కొంచెం పులుపుగా ఉండి స్టఫ్ అనేది చాలా బాగుంటుందండి, అందుకని చెప్పేసి. తర్వాత వీటినన్నింటినీ బాగా మనం కలుపుకోవాలి. శనగపిండి వేయడం వలన ఒక బైండింగ్ అనేది ఏర్పడుతుంది, చాలా మంచి టేస్ట్ అనేది కూడా వస్తుందండి శనగపిండి వలన. తర్వాత వీటినన్నింటినీ చక్కగా కలిపేసుకోవాలి. కలిపేసిన దానిని ఒకవేళ మీకు శనగపిండి ఇష్టం లేదు అంటే పల్లీల పొడి ఉంటుంది కదండి, దానినన్నా మనం వేసుకుంటే మంచి టేస్ట్ అనేది వస్తుంది. ఇప్పుడు వీటినన్నింటినీ కొంచెం కొంచెంగా తీసుకుని మనము షిమ్లా మిర్చిలో కన్నం అనేది ఏర్పాటు చేసాం కదా, దాంట్లోనికి నెమ్మదిగా నింపాలి. ఒక రెండు వేళ్లతో నింపుతూ ఉంటే శుభ్రంగా ఉంటుంది. ఎక్కువగా మనం ప్రెస్ చేసి గబగబా చేసేస్తే పక్క నుండి చిట్లిపోయే అవకాశం ఉంటుంది. చూడండి, ఈ విధంగా నెమ్మదిగా మనం ప్రెస్ చేస్తూ ఉంటే ఒక 2 చేతి వేళ్లతో మనం ఈ విధంగా చేస్తూ ఉండాలన్నమాట. ప్రెస్ చేయాలి. చూడండి, ఎంతో చాలా ఎక్కువగా స్టఫ్ అనేది లోపలికి వెళ్తుంది. ఈ విధమైన స్టఫింగ్తో షిమ్లా మిర్చి మీరు ఎప్పుడు చూసి ఉండరు. చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మనం వేసిన ఉల్లిపాయలు, టమాటాలు ఇవే కనుక మనము ముందుగా ఉడికించుకోకపోయినా ఇప్పుడు మనకి చక్కగా ఈజీగా ఉడికిపోతాయి. చాలా మంచి స్టఫింగ్తో ఈ విధంగా షిమ్లా మిర్చి చేస్తే మంచి టేస్ట్ అనేది వస్తుందండి. నేను చూపిస్తున్న ఈ రెసిపీ మీకు నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే ఈ వీడియో అనేది ఇంకొక 10 మంది దాకా చేరుతుంది, అందుకని చెప్పేసి. ఒకవేళ నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇప్పుడు ఈ విధంగా నేను 3 షిమ్లా మిర్చిలో నేను స్టఫ్ అనేది బాగా పెట్టేస్తానండి. ఇప్పుడు మీరు ఎంత విదిలించినా దేంట్లో పెట్టిన స్టఫ్ అనేది అస్సలు బయటికి రాదండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి దాంట్లో ఒక 2 స్పూన్స్ అనేది ఆయిల్ వేసానండి. ఆయిల్ కూడా ఎక్కువ అవసరం లేదు. ఈ ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత మనం స్టఫ్ చేసిన ఈ షిమ్లా మిర్చిని ఒక్కొక్కటిగా దాంట్లో పెట్టుకోవాలి. పెట్టుకుని దాని మీద కవర్ వేసి, అంటే మూత పెట్టి ఒక 5 మినిట్స్ దాకా కుక్ చేసుకోవాలి. అస్సలు మీరు కదపకండి ఈ స్టేజ్లో మాత్రం. 5 మినిట్స్ అయిన తర్వాత చూడండి, షిమ్లా మిర్చి అంతా బాగా మగ్గిందండి. ఈ టైంలో బాగా మగ్గిపోతుంది. అప్పుడు స్పూన్తో కొంచెం కదపండి. కదిపిన అస్సలు భయం లేదండి, లోపల నుంచి స్టఫ్ ఊడిపోతుందేమోనని. అస్సలు ఊడదు, ఎందుకంటే మనం ఫస్ట్ 5 మినిట్స్ అనేది అస్సలు దాన్ని కదపలేదు కదా, అందుకని చెప్పేసి. తర్వాత టమాటాలు కొంచెంగా వేసుకోండి, ఎందుకంటే గుజ్జుతో ఈ స్టఫ్డ్ షిమ్లా మిర్చి ఉంటే చాలా బాగుంటుంది కదా, అందుకని ఒక టమాటాని ఒక ఉల్లిపాయని సన్నగా కట్ చేసి వేసానండి. తర్వాత మనం స్టఫ్ చేసిగా మిగిలిపోయిన దానిని కూడా దీంట్లో వేసేసానండి. ఈ విధంగా చేయడం వలన గ్రేవీ అనేది చాలా బాగుంటుంది. షిమ్లా మిర్చి స్టఫ్డ్ షిమ్లా మిర్చితో పాటు గ్రేవీతో తింటే చాలా మంచి టేస్ట్ ఉంటుంది కదా, అందుకని చెప్పి. ఇప్పుడు ఒకసారి అన్నింటినీ శుభ్రంగా కదిపేసుకోవాలండి. ఎంత కదుపుకున్నా ఇప్పుడు షిమ్లా మిర్చిలో ఉన్న స్టఫ్ అనేది మాత్రం బయటికి అస్సలు రాదండి. చూడండి, నేను ఈ విధంగా కదుపుతున్నాను కదా, ఎక్కడైనా వస్తుందా? లేదు, అస్సలు రాదండి. మీకు లోపల ఉన్న స్టఫ్ వచ్చేస్తుందేమోనని భయపడాల్సిన అవసరం అస్సలు లేదు. నేను ఏ విధంగా చూపించానో ఆ విధంగా తప్పకుండా మీరు ట్రై చేయండి. ఇప్పుడు దాని మీద మూత పెట్టి ఇంకొక 5 మినిట్స్ దాకా కుక్ చేద్దాము. చూడండి, 5 మినిట్స్ తర్వాత నేను చూపిస్తున్నాను. చూడండి, ఎంతో చక్కగా మన ఉల్లిపాయలు, టమాటాలు, మనం వేసిన గ్రేవీ అంతా చక్కగా ఉడికిపోయింది. చూడండి, ఈ విధంగా మనం కదుపుతూ ఉంటే లోపల అస్సలు స్టఫ్ అనేది పైకి రాదు. ఇప్పుడు లోపల స్టఫ్ పెట్టింది. తర్వాత షిమ్లా మిర్చి కూడా చక్కగా ఉడికిపోయింది. ఉడికిపోయిందో లేదో తెలుసుకోవడానికి ఒకసారి స్పూన్తో మనం గుచ్చి చూస్తే చూడండి, చాలా సాఫ్ట్గా మెత్తగా అయిపోయింది కదా. ఈ విధంగా అయ్యిందంటే షిమ్లా మిర్చి ఉడికిపోయినట్టే. చూడండి, నేను చూపిస్తున్నాను. చూడండి, కలర్లో ఏమాత్రమూ అంత చేంజ్ లేదు, చక్కగా ఉడికిపోయింది. చేతితో గుచ్చి చూపిస్తున్నాను కదా, ఈ విధంగా చూపిస్తున్నప్పుడు మెత్తగా సాఫ్ట్గా అయిపోయింది కదా, అంటే ఉడికిపోయింది. షిమ్లా మిర్చి అనేది చాలా తొందరగా ఉడికిపోతుంది కదండి. ఈ స్టేజ్లో మనం దీనిని ప్లేట్లోకి తీసేసుకుని దీనిని మనం చపాతీల్లో కానీ రొట్టెలలో కానీ అన్నంతో పాటు తింటే చాలా టేస్టీ యమ్మీగా ఉంటుందండి. తప్పకుండా మీరు ట్రై చేయవలసిన రెసిపీ. రెసిపీ నచ్చితే తప్పకుండా.